ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ జగన్మాత శక్తియే నమః. అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో ఎన్నో రకాల సమస్యలకి పరిష్కార మార్గం అయితే చెప్పబోతున్నాను. మీరు మీ జీవితంలో ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతూ ఉన్నట్లయితే, ఆ సమస్యలు చాలా తీవ్రమయ్యి మీరు భయపడుతూ ఉన్నట్లయితే ఈ యొక్క వీడియోలో నేను చెప్పబోయే ఒక చిన్న చిట్కాని మీరైతే చేయండి. చిన్న పరిహారం, ఈ పరిహారాన్ని మీరు చేయండి. ఎవరైతే ఈ పరిహారం చేస్తారో మీ జీవితంలో ఉన్న, మీ జాతకంలో ఉన్న అన్ని రకాల సమస్యలు తొలగిపోవటమే కాకుండా మీకున్న భయాలు, ఈ మానసిక రుగ్మతలు అంటారు, ఇవన్నీ కూడా తొలగిపోతాయి. మీరు చాలా ఆరోగ్యంగా ఉంటారు. మీకున్న సమస్యలు పరిష్కారం అవుతాయి. మీరు చాలా ఆనందంగా ఉంటారు. మీ జీవితం చాలా ఆహ్లాదకరంగా మారుతుంది. ఇది వాస్తవము, యథార్థం అండి. నమ్మకంతో ఈ పరిహారములు చేయండి. నేను చెప్పేవన్నీ కూడా మూలికా తంత్రాలు. అంటే ఏ మూలికని మనం ఎప్పుడు తెచ్చుకొని ఉపయోగించుకోవాలి, ఏ చెట్టుకి మనం ఎలాంటి నైవేద్యం పెట్టాలి, ఇవన్నీ కూడా నేను వీడియోస్ రూపంలో అందిస్తున్నాను. ఇవన్నీ మూలికా తంత్రాలు ఉన్నాయి. చాలామందికి అవి తెలియవు. కాకపోతే నేను వీడియో చేస్తున్నప్పుడు వీళ్ళు ఏంటంటే ఈ చెట్టుకు నైవేద్యం పెడితే ఇలాంటి మనకు ఫలితం ఉంటుందా అని అనుకుంటూ ఉంటారు. వాస్తవం అండి. నేను చెప్పేవన్నీ కూడా మీరైతే నమ్మకంతో చేయండి. చాలామంది నమ్మకంతో చేస్తున్నారు, వాళ్ళకైతే మంచి ఫలితాలు అయితే వస్తున్నాయి. చెట్టుని పూజించడం అనేది అది మంచి విషయమేనండి. అది ఒక మూఢనమ్మకం కాదు, ఒక తప్పు కాదు. చెట్టుకి వందనం, అలాగే చెట్టుని మనం ఆరాధించడం, పూజించడం అనేది మన యొక్క పూర్వీకుల యొక్క సాంప్రదాయం, పూర్వీకుల యొక్క జ్ఞానం కూడా చెప్పుకోవచ్చు. మన పూర్వీకులు ఎప్పుడు కూడా చెట్లని గ్రామ దేవతల్లాగా, ఇంటి దైవాల్లాగా, కులదైవాల్లాగా కొలిచేవాళ్ళు. నిత్యం కూడా నైవేద్యాలు పెడుతూ కొలుపులు చేసేవాళ్ళు చెట్లకి. అంటే ఇంటి ముందు వేప చెట్టు ఉంటే మహాలక్ష్మి అమ్మవారు, ముత్యాలమ్మ తల్లి, అలాగా చెట్లకి పూజలు చేస్తూ ఉండేవాళ్ళు. కాబట్టి మరలా మనం ఆ చెట్లని పూజించే విధానంలోకి వెళ్ళి ఆ మూలికలని మనం ఉపయోగించుకుంటూ ఉన్నట్లయితే మనకున్న అన్ని రకాల సమస్యలు పరిష్కారం అవుతాయి. మీరు నేను చెప్పే ప్రతి ఒక్క పరిహారాన్ని కూడా నమ్మకంతో చేయండి. మీ బంధుమిత్రులు, స్నేహితులు, సన్నిహితులు అందరు కూడా మీరు షేర్ చేయండి. ఇది మీకు చాలా బాగా అయితే ఉపయోగపడుతుంది. అలాగే ఈ పరిహారం చెప్పబోయే ముందు, అంటే ఇప్పుడు ఎన్నో రకాల సమస్యలకి పరిష్కారం, పరిహారాన్ని అయితే చెప్పబోతున్నాను. దీనికన్నా ముందు నా యొక్క చిన్న విన్నపం ఏంటంటే, మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఏదైనా మొండి సమస్యతో బాధపడుతున్నట్లయితే, అంటే దీర్ఘకాలిక సమస్య, అది జీవితానికి జాతకానికి సంబంధించిన సమస్య కావచ్చు, లేదంటే ఏదైనా అనారోగ్య సమస్యతో కావచ్చు, మీరు బాధపడుతున్నప్పుడు మొహమాటం లేకుండా ఈ వీడియో కింద మీకున్న సమస్యని కామెంట్ రాయండి. నేను ఆ కామెంట్ని పరిశీలించి చక్కగా మీకు ఎలాంటి పరిహారం చెప్తే మీ జీవితం బాగుంటుందో నేనైతే ఒక మంచి పరిష్కార మార్గాన్ని మీకైతే నేను చెప్తాను. మరి మొహమాట పడొద్దండి. సంసారం గుట్టు రోగం రట్టు అన్న మాదిరిగా సంసారం గుట్టుగా చేసుకోవాలి. రోగాన్ని లేదంటే మనకున్న సమస్యని పది మందికి చెప్పుకుంటే ఎవరో ఏదో ఒక మంచి సలహా ఇస్తారు. ఆ సలహానే మన జీవితాన్ని కూడా మార్చవచ్చు. దయచేసి నమ్మకంతో మీరు వీడియో కింద కామెంట్ అయితే రాయండి. నేను కాస్త ముందు వెనక అయినా సరే ఆ సమయంలో మీకైతే నేను మంచి పరిష్కార మార్గాన్ని అయితే చెప్తాను. ఇప్పుడు ఎన్నో రకాల సమస్యలకి మానసిక రుగ్మతలు తొలగిపోయి మానసికంగా ధైర్యంగా ఉండాలంటే ఏం చేయాలో ఒక్కసారి చూడండి. మంచి పరిహారం అండి ఇది. ఇది మూలికా తంత్రాలు కూడా చాలా బాగా చెప్పబడి ఉంది. మీరైతే నమ్మకంతో చేయండి. ఇది జిల్లెడు చెట్టు, అందరికీ తెలిసిందే. సాధారణ జిల్లెడు. ఇందులో రెండు రకాలు ఉంటాయి, తెల్ల జిల్లెడు, సాధారణ జిల్లెడు, రెండు కూడా ఉంటాయి. ఇది సాధారణ జిల్లెడు, ఎక్కడ పట్టినా అక్కడ కనిపిస్తూనే ఉంటుంది. తెల్ల జిల్లెడు అనేది కాస్త అరుదుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. మరి తెల్ల జిల్లెడుకి దీనికి ఏంటంటే తేడా ఏంటంటే, తెల్ల జిల్లెడు పూలు తెలుపు రంగులో ఉంటాయి, ఇవి కొంచెం రంగులో ఉన్నాయి చూడండి. ఇదే మనకి తేడా. మరి ఇప్పుడు ఈ పరిహారంకి ఏ జిల్లెడు, సాధారణ జిల్లెడు అయినా పర్వాలేదా, తెల్ల జిల్లెడు అయినా పర్వాలేదంటే, మీకు అవకాశం ఉంటే, మీకు అందుబాటులో ఉంటే తెల్ల జిల్లెడికే ఎక్కువ మీరు అవకాశం ఇవ్వండి. ఏదైనా మీరు పరిహారములు కానీ ఏదైనా చేయాలనుకున్నప్పుడు. మరి తెల్ల జిల్లెడు అందుబాటులో లేదు, అవకాశం లేదు అనుకున్నప్పుడు మాత్రమే ఇక తప్పనిసరి పరిస్థితుల్లో మీరు ఈ చెట్టుకి, మీరు సాధారణ జిల్లెడికి మీరైతే ఈ పరిహారం చేసుకోవచ్చు. మరి ఏంటి అంటే ఆదివారం రోజున తెల్ల జిల్లెడు చెట్టుకి పూజలు చేయాలి. మరి ఏంటండి ఆదివారం ఈ తెల్ల జిల్లెడికి ఏంటి సంబంధం అంటే, ఈ జిల్లెడికి తెల్ల జిల్లెడికి ఏంటి సంబంధం అంటే, జిల్లెడు చెట్టుని సంస్కృతంలో అర్క అంటారు. అర్క అంటే వేడి స్వభావం కలిగి ఉంటుంది అని. అలాగే అర్క అంటే సూర్యుడు అని కూడా అర్థం వస్తుందన్నమాట. అంటే జిల్లెడిని టోటల్గా సూర్య భగవానుడితో పోల్చారు. మరి సూర్య భగవానుడికి ఇష్టమైన వారం రవివారం. ఇదే మొదటి వారం ఆది. ఆదివారం అంటే ఆది అంటే మొదటి వారం, దీన్ని రవివారం అని కూడా అంటారు. సూర్య భగవానుడిని ఇష్టమైన వారం, ఎక్కువగా ఆరాధించే వారం మరి ఆదివారం కాబట్టి ఎక్కువగా సూర్య భగవానుడికి ఆదివారం రోజునే పూజలు చేస్తుంటారు. కాబట్టి సూర్య భగవానుడితో పోల్చిన ఈ జిల్లెడు చెట్టుకు కూడా మనం ఆదివారం రోజునే పూజలు చేయాలని చెప్పి మూలికా తంత్రాలు చెప్తూ ఉన్నాయి. మరి ఇప్పుడు మనం చేయవలసింది ఏంటంటే, ఎవరైతే ఆ అనారోగ్య సమస్యలతో, ఎన్నో రకాల సమస్యలతో, అలాగే మానసిక రుగ్మతలు, మానసిక భయాలు, ఏం చేయాలో అర్థం కాదు, ఇలా సమస్యతో బాధపడుతున్న వాళ్ళు వాళ్ళు ఆదివారం రోజున నూతన వస్త్రాలు ధరించి చక్కగా తలస్నానం చేసి ఈ చెట్టు వద్దకి ఉపవాసంతో రావాల్సి ఉంటుంది. ఉపవాసంతో, ఉపాసన శక్తితో, ఇది ఖచ్చితంగా అందరూ పాటించాలి. మరి ఏంటండి ఉపవాసం అంటే ఏంటి? ఏం తినకుండా రావాలి. ఉపాసన శక్తి, మీ శక్తి అనేది మీ యొక్క ఇష్ట దైవాన్ని, అలాగే మీరు ఏదైతే పూజిస్తున్నారో మీ గ్రామ దేవతల్ని, మీ కుల దైవాల్ని మీరు పూజిస్తూ మీరు ఒక శక్తిని మీరు సంపాదించుకోవాలి. అంటే నిష్ట నియమములు ఉంటే దైవశక్తి ఎప్పుడు కూడా మన వైపే ఉంటుంది. మనం కనుక దైవాన్ని ఎప్పుడు ఆరాధిస్తూ ఉంటే దైవం మన వైపే ఉంటుంది. ఆ శక్తితో మీరు ఉపవాసం ఉపవాసంతో ఉపాసన శక్తితో ఈ చెట్టు వద్దకు వచ్చి ఈ చెట్టుకి పాలన్నం, పెరుగన్నం, బెల్లపన్నం, ఈ మూడు అన్నాలని, పాలన్నం, పెరుగన్నం అంటే కొంచెం ఒక గుప్పెడు అన్నం తీసుకోండి, ఇందులో ఆవు పాలు పోయండి. తర్వాత గుప్పెడు పెరుగు, గుప్పెడు అన్నం తీసుకోండి, ఇందులో పెరుగు, ఆవు పెరుగు కలపండి. అలాగే పాలన్నం, పెరుగన్నం, పాయసం లేదంటే బెల్లపన్నం ఏదన్నా కానీ ఈ మూడు రకాల అన్నాల్ని మూడు గుప్పెళ్ళు ఈ చెట్టు చుట్టూ, అంటే ముందు చెట్టు యొక్క మొదలు భాగంలో నీళ్లు పోసి చెట్టు యొక్క దాహాన్ని తీర్చాలి. ఏదైనా చూడండి, ఒక పరిహారానికి ముందు చేయవలసింది ఏంటంటే చెట్టుకి మొదల భాగంలో నీళ్లు పోయాలి, చెట్టు పైన పసుపు నీళ్ళతో శుద్ధి చేయాలి. ఈ రెండు ప్రధానం. ఈ రెండు చేయకుండా మనం ఏది కూడా చేయకూడదు. ఈ రెండు చేసిన తర్వాత చెట్టు యొక్క మొదలు భాగంలో ఈ మూడు రకాల పాలన్నం, పెరుగన్నం, బెల్లపన్నం లేదా పాయసం అన్నాన్ని మీరు నైవేద్యంగా పెట్టేసి ఈ చెట్టు చుట్టూ నలభై ఒక్క ప్రదక్షిణ చేయాలి. మరి చేస్తున్న క్రమంలో మీకు వేరే ఆలోచనలు లేకుండా మీ బాధల్ని కాసేపు పక్కన పెట్టండి. అప్పటిదాకా మీరు ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతూ కన్నీరు మున్నీరు అవుతున్నా, మానసిక రుగ్మతలతో భయాందోళనకు గురవుతున్నా అవన్నీ కూడా ఈ భయాందోళనలు ఇవన్నీ కూడా ఆ క్షణాన పక్కన పెట్టి మీ యొక్క ఇష్టదైవానికి మీరు పూజ చేస్తున్నట్టు ఈ యొక్క అర్క చెట్టుకి, మనం ఈ యొక్క జిల్లెడు చెట్టుకి పూజలు చేస్తే మనకి సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులు ఉంటాయి. అంటే పంచభూతాల్లో భాగమైన గాలి, నీరు, నిప్పు, భూమి, ఆకాశం. అంటే నిప్పు వేడి స్వభావం కలిగి ఉన్న సూర్య భగవానుడు, అంటే పంచభూతాల్లో కూడా సూర్య భగవానుడు ఉన్నాడు ఉన్నాడు. అయితే మనం సూర్య భగవానుడిని రూపమైన ఈ యొక్క జిల్లెడు చెట్టుకు పూజిస్తే మనకి పంచభూతాల యొక్క అనుగ్రహం కలుగుతుంది అన్నట్టుగా మీరు ఒక నమ్మకంతో నలభై ఒక్క ప్రదక్షిణ మీరైతే చెయ్యండి. తర్వాత మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక ఆ రోజు నుంచి ప్రతిరోజు కూడా ఉదయం సూర్య నమస్కారాలు చేసుకుంటూ, అంటే సూర్య భగవానుని ఆరాధిస్తూ సూర్య నమస్కారాలు చేసుకుంటూ మీ ఇంటి చుట్టుపక్కల ఎక్కడైనా కానీ ఒక తెల్ల జిల్లెడు మొక్కల్ని మీరు నాటండి. అలాగే దేవాలయాలు ఏదైతే ఉన్నాయో అక్కడ తెల్ల జిల్లెడు మొక్కల్ని మీకు అవకాశం ఉన్నప్పుడల్లా తెల్ల జిల్లెడు మొక్కల్ని మీకు రెండు కానీ మూడు కానీ ఇలా మీరు చేయగలిగినంత సహాయాన్ని తెల్ల జిల్లెడు మొక్కల్ని ప్రకృతికి అందించండి. మరి ఈ రకంగా మీరు కనుక కనీసం ఒక తొమ్మిది ఆదివారాలు ఈ ప్రక్రియని, ఈ పరిహారాన్ని మీరు చేసినట్లయితే ఈ తొమ్మిది ఆదివారాలు పూర్తయ్యే లోపు మీకున్న అన్ని రకాల సమస్యలు, అంటే తొమ్మిది ఆదివారాలు అంటే సుమారుగా రెండు రెండు నెలలు దాటి ఒక ఒక వారం గడుస్తుంది, నెలకి నాలుగు వస్తాయి కాబట్టి మీరు రెండు నెలల సమయంలోనే మీకున్న అన్ని రకాల పరిష్కారాలు అంటే పరిహారములు ఫలించి మీ సమస్యలు అన్నీ కూడా పరిష్కారం అవుతాయి. మరి దీన్ని మీరు నమ్మకంతో చేయండి. ఇక్కడ మీరు ఎలాంటి శ్రమ ఖర్చు పెడతలేదు, ఏదో మూఢనమ్మకాలు కూడా మీరు చేయట్లేదు. జిల్లెడు చెట్టుని ఆరాధించడం అనేది ఆనవాయితీగా వస్తుంది. చూడండి, ఎక్కడైనా జిల్లెడు చెట్టు ఉందంటే దాన్ని కొట్టివేయరు. ఇంటి మధ్యలో ఉన్నా కూడా, అంటే ఇంటి పక్కల ఉన్నా కూడా జిల్లెడు చెట్టుని పూజిస్తూ ఉంటారు తప్ప, అంటే దైవం మన ఇంట్లో కొలువై ఉన్నది అన్నట్టుగా కొంతమంది తెల్ల జిల్లెడు చెట్లని ఇంట్లో నాటుకుంటూ ఉంటారు. మరి మరి ఎక్కడైతే తెల్ల జిల్లెడు చెట్లు ఉంటాయో అక్కడ వాస్తు సమస్యలు కూడా పరిష్కారం అవుతాయని చెప్పి పొలం గట్లపైన ఉన్నా కూడా తెల్ల జిల్లేడు చెట్లకి నైవేద్యాలు పెట్టే ఆనవాయితీ మన పూర్వీకుల్లో ఉంది. దాన్ని మనం విస్మరించాం. మరలా మనం మన పూర్వీకులు పూర్వీకుల యొక్క ఆనవాయితీలో మనం వెళ్ళినట్లయితే, వాళ్ళ పద్ధతిలో మనం చేసుకుంటూ ఉన్నట్లయితే మనకున్న ఆశీస్సులు, మన పెద్దల యొక్క ఆశీస్సులు, దైవం యొక్క ఆశీస్సులు, ప్రకృతుల యొక్క ఆశీస్సులు అన్నీ కూడా మనపైనే ఉంటాయి. కాబట్టి ఈ పరిహారాన్ని చేసుకుని మీరు అందరూ బాగుండాలని చెప్పి నేనైతే మనవి చేసుకుంటున్నాను. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి. అందరికీ నమస్తే.